బండి సంజయ్ కుమార్ కు పార్లమెంట్ టికెట్ కేటాయించడాన్ని హర్షిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని వివేకానంద విగ్రహం వద్ద మండల భాజపా అధ్యక్షులు మేరుగు అంజాగౌడ్ మండల పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. టపాసులు పేల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరగబోవు పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ భాజపా అభ్యర్థిగా బండి సంజయ్ ను పార్టీ ఎంపిక చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే కరీంనగర్ నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడిన సంజయ్ ను మళ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు ఏదునూరి గోపి, నాయకులు మీసా సంజీవ్, చిట్నేని శ్రీనివాసరావు, కళ్యాణ్, సత్తయ్య, రమేష్, శ్రీనివాస్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం ఈరోజు ఆయన ఎంపీగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఈ రోజు నరేంద్ర మోడీ కావాలని ప్రతి ఒక్క ఇంటి నుండి ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉండాలి, నరేంద్ర మోడీ గారే ప్రధాని ఉండాలని చెప్పి కోరుకునే సమయంలో బండి సంజయ్ గారి ఆయనే ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి తెలంగాణ అధ్యక్షునిగా ఆయన ఆలుపోని పోరాటం చేసి ఈ రోజు ఉద్యోగ మూడు వందల ఇరవై ఒకటి జీవో జీవో కోసం కావచ్చు, ఇంకా మిగతా హోంగార్డుల ఉద్యోగాల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, పేద ప్రజల కోసం కావచ్చు, ఆయన ఎంపీ అయిన ఐదు సంవత్సరాలలో ఒక్కనాడు సుధా ఫ్యామిలీతో లేకుండా ఆయన ఒక ఏ దానికి లేకుండా పార్టీ ముఖ్యం, పార్టీ తర్వాతనే నా కుటుంబం, పార్టీ ముఖ్యం అని చెప్పి ఐదు సంవత్సరాలు కార్యకర్తల మనోభావాల మేరకు ప్రతి ఒక్క పనిని భుజస్తంభాల మీద వేసుకొని ఇలా బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రంలో అవినీతి చేసిన కేసీఆర్ ను గద్దె దించుతా అని చెప్పి గద్దె దించడం జరిగింది. అదొక బండి సంజయ్ గారితో సాధ్యమైంది. రాబోయే రోజులలో సుధా మీరు ఆరు గ్యారెంటీల కోసం ఎవరైతే అమలు చేయరో వారిని సుధా గద్దె దించడం సుధా బండి సంజయ్ గారితో అవుతుందని చెప్పి ఇలా బండి సంజయ్ గారి టికెట్.
ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలా భారతదేశ ప్రజ ప్రజలందరి చూపు కమలం వైపు మాత్రమే. గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలని భారతదేశ ప్రజలందరూ అందరూ ఫిక్స్ అయి ఉన్నారు. ఇలా కరీంనగర్ ప్రజలు కూడా సంజయ్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించి పార్లమెంటుకు పంపించాల్సిందిగా ముస్తాబాద్ మండల ప్రజలందరికీ నేను నాకు నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి సంజయన్నకు ముందస్తుగా శుభాకాంక్షలు.
భరతమాత ముద్దుబిడ్డలకు అందరికీ నమస్కారాలు. ఈ నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర శాఖలో తొమ్మిది మంది అభ్యర్థులను నూట తొంభై మందిని ప్రకటిస్తే జాతీయ నాయకత్వం అందులో తొమ్మిది మంది మన తెలంగాణ నుంచి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. జాతీయ నాయకత్వానికి ముందస్తుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన హిందూ టైగర్ బండి సంజయ్ అన్న పేరు మొదటి నుంచి లైన్లోనే ఉన్నది. కానీ నిన్నటి రోజు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు టపాకాయలు పేల్చి ముస్తాబాద్ మండల నడిబొడ్డున టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకోవడం జరిగింది. అందరికీ మరొక్కసారి విన్నపం ఏంటంటే, భారతదేశంలో నరేంద్ర మోడీ గారే ఉండాలని ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ప్రపంచ దేశాలు రెండు వందల యాభై దేశాలు నరేంద్ర మోడీ గారికే జై కొడుతుంటే మన భారతదేశ ప్రజలు మనం ఎందుకు ఉండొద్దు అనే దృఢ సంకల్పంతో ఇలా భారతీయ నూట నలభై కోట్ల మంది నరేంద్ర మోడీ గారినే గెలిపించుకోవాలని సంకల్పించుకున్నారు. అటువంటి తరుణంలో మన కరీంనగర్ ముద్దుబిడ్డ హిందూ టైగర్ బండి సంజయ్ గారిని నరేంద్ర మోడీ గారి శిష్యుడిగా అభివర్ణించుకుంటూ నిన్న టికెట్ జారీ చేయడం జరిగింది. కరీంనగర్ ప్రజలారా, కరీంనగర్ పార్లమెంటు ముద్దు బిడ్డలారా, మీకు ఒక్కసారి మరొక